రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో మనకు అధిక వర్షాల కారణంగా ఈ వేరుకుళ్ళు, కాండంకుళ్ళు సమస్య, బూజు తెగులు సమస్య అనేది ఎక్కువగా వస్తుంది. సో ఈ సమయంలో మనకు ఈ మొక్కలు అనేది చనిపోకుండా వాడుకోవాల్సిన ఒక బెస్ట్ మందు అయితే ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దాదాపుగా మనకు ఒక వారం రోజులుగా భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. సో ఈ వర్షాల కారణంగా మనకు ఈ కాండంకుళ్ళు, వేరుకుళ్ళు సమస్య అనేది ప్రతి రైతు పొలాల్లోనూ ఉంది. సో మనకు మిరప సాగు చేస్తున్న వాళ్ళలో ఉంది. అలాగే ఇతర ఏ పంటలో పంట సాగు చేస్తున్న వాళ్ళకు కూడా ఈ వర్షాల కారణంగా బూజు తెగులు, కాండంకుళ్ళు సమస్య ఉంది. కాబట్టి దీన్ని మనం ఈ ప్రోడక్ట్ని అయితే మనం అన్ని రకాల పంటల్లో అయితే ఈ కాండంకుళ్ళు సమస్యకు, వేరుకుళ్ళు సమస్యకు అయితే వాడుకోవచ్చు. అదేంటంటే మనకు ఈ ధనుకా కంపెనీకి చెందిన కొనికా అండి. సో మనకి కొనికాలో వచ్చి తెలుసుకున్నట్లయితే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఇందులో వచ్చి మనకు కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది మనకు 40%, అలాగే కసుకామైసిన్ అనేది మనకు 5% అయితే ఇందులో ఉండడం జరుగుతుందండి. సో ఇది మనకు మొక్కల్లో ఈ వేరుకుళ్ళు, కాండంకుళ్ళు సమస్య వచ్చిన మొక్కలకైతే డ్రించింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మొక్క మొదళ్ళ దగ్గర మనము ఈ మందును అనేది మనం కలుపుకొని ఈ మొదళ్ళ దగ్గర, వేర్ల దగ్గర వేసుకుంటేనే మనకు ఈ వేరుకుళ్ళు, కాండంకుళ్ళు సమస్య అరికట్టడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రధానంగా తెలుసుకున్నట్లయితే మనము ఈ వర్షాలు అనేది తగ్గిన తర్వాత మనకు తేమ మాత్రమే ఉన్నప్పుడు దీన్ని డ్రించింగ్ చేసుకోవడం వల్ల మనకు మంచి ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మళ్ళీ మనం డ్రించింగ్ చేసిన తర్వాత మళ్ళీ వర్షాలు అనేది పడితే మళ్ళీ అలాగే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వర్షాలు అనేది తగ్గిన తర్వాత అయినా డ్రించింగ్ చేసుకోండి. లేకపోతే వర్షాలు ఉన్నప్పుడు కూడా మనము మొక్క చనిపోవడానికి ఆస్కారం ఉంది అన్న టైంలో మనం ఖచ్చితంగా అయితే వర్షాలు ఉన్నప్పుడు కూడా డ్రించింగ్ చేసుకోవచ్చు. కొద్ది వరకు మనం అరికట్టడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో మనం పైపాటిగా దీన్ని స్ప్రేయింగ్ చేసుకోవాలనుకుంటే ఒక ఎకరానికి వచ్చి 250 గ్రాములు అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి ఈ కొనికాని వచ్చి. సో డ్రించింగ్కి వచ్చి మనం డోస్ అనేది పెంచుకుంటూ వాడాలి. డ్రించింగ్కి వచ్చి మనం ఒక 500 గ్రాములు లేక అంతకు పైగా కూడా డ్రించింగ్ చేసుకోవడానికి మనం వాడుకోవాల్సి ఉంటుంది. సో మిరప పంటనే కాకుండా ఇతర అన్ని పంటల్లోనూ మనకు ఈ వేరుకుళ్ళు సమస్య కానీ కాండంకుళ్ళు సమస్యకు నివారించడానికి ఇది చాలా బాగా దోహదపడుతుంది. సో దీన్ని అయితే వాడుకోండి, మనకు తక్కువ ఖర్చులో బెస్ట్ రిజల్ట్ అయితే ఉండే అవకాశం ఉంటుంది. సో వేరుకుళ్ళు సమస్య వచ్చిన వాళ్ళైనా డ్రించింగ్ చేసుకోండి, రాని వాళ్ళైనా కూడా మనం ముందు జాగ్రత్త చర్యగా డ్రించింగ్ చేసుకుంటే మంచి ఫలితాలు అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా అయితే ఈ వర్షాల కారణంగా మీకు ఎక్కడ ఎవరి తోటలు అయితే వడబడుతున్నాయో వాళ్ళైతే ఖచ్చితంగా డ్రించింగ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో వీడియోలో అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.